నమస్తే అండి, అందరూ బాగున్నారా? రామాయణంలో మనం ఇప్పుడున్న కథ దగ్గరికి వచ్చేశాం. ఎన్నో అద్భుతాలు, మరెన్నో మలుపులు ఉన్న ఈ కథలో ఈరోజు మనం చూసేది ఒక కీలకమైన ఘట్టం. ధర్మానికి దుర్మార్గాలకి మధ్య జరిగిన పోరాటం ఇది. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఒక్కసారి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. లక్ష్మణుడు పర్ణశాల నుంచి వెళ్ళగానే రావణుడు సాధువు వేషం నుంచి తన నిజరూపంలోకి మారి బలవంతంగా సీతను తన పుష్పక విమానంలో కూర్చోబెట్టుకొని ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. సీత పెద్దగా అరుస్తూ సహాయం కోసం వేడుకుంది. ఆ సమయంలో దశరథ మహారాజుకి మంచి మిత్రుడైన జటాయువు అనే పక్షిరాజు ఆకాశంలో ఎగురుతూ ఈ దృశ్యాన్ని చూశాడు. ఒక స్త్రీ ఆక్రోశం విని అది ఎవరా అని పరిశీలించాడు. రావణుడు సీతను తీసుకువెళ్తున్నాడని తెలిసి కోపంతో రగిలిపోయాడు. వెంటనే రావణుడిని అడ్డుకుని ధైర్యంగా యుద్ధానికి సిద్ధపడ్డాడు. జటాయువు తన పదునైన గోళ్లతో, ముక్కుతో రావణుడిని చీల్చి చెండాడాడు. రావణుడు కోపంతో తన కత్తిని తీసుకుని జటాయువు రెక్కలు నరికివేశాడు. రెక్కలు తెగిన జటాయువు బాధతో కింద పడిపోయాడు. ఆ వైపు నుంచి రాముడు, లక్ష్మణుడు పర్ణశాలకు తిరిగి వచ్చి సీత కనిపించక కంగారుపడ్డారు. ఆమె కోసం వెతుకులాడుతూ అడవిలో చాలా దూరం ప్రయాణించారు. చివరికి ప్రాణాల కోసం పోరాడుతున్న జటాయువుని కలుసుకున్నారు. రాముడు జటాయువును చూసి, ఎవరు నిన్నిలా చేశారు అని అడిగాడు. అప్పుడు జటాయువు, రావణుడు సీతను అపహరించి తీసుకువెళ్లాడు. అతనితో పోరాడి నేను ఈ స్థితికి వచ్చాను అని చెప్పాడు. సీతను అపహరించినవాడు ఎవరో తెలిసి రాముడు తీవ్ర దుఃఖంతో జటాయువుకు చివరి వీడ్కోలు పలికి అతని అంత్యక్రియలు పూర్తి చేశాడు. ఆ తర్వాత వారు ముందుకు సాగారు. ప్రయాణంలో వారికి కబంధుడు అనే భయంకరమైన రాక్షసుడు ఎదురయ్యాడు. కబంధుడిని రాముడు, లక్ష్మణులు చంపివేశారు. కబంధుడికి శాపవిమోచనం కలిగింది. ఆ తర్వాత కబంధుడు రాముడితో, మీరు ఋష్యమూక పర్వతం వద్ద ఉన్న సుగ్రీవుని సహాయం అడిగితే సీత ఆచూకీ దొరుకుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అనంతరం రాముడు, లక్ష్మణులు శబరి అనే భక్తురాలిని కలుసుకున్నారు. శబరి వారికి తియ్యని పళ్లను తినిపించి సుగ్రీవుని గురించి తెలియజేసి వారికి దారి చూపించింది. చూశారుగా, సీతను అపహరించిన రావణుడిని అడ్డుకోవడానికి జటాయువు ఎంతగా పోరాడాడు. మరి జటాయువు, కబంధుడు, శబరి చెప్పినట్టుగా రాముడు సుగ్రీవుణ్ణి ఎలా కలుసుకుంటాడు? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తరువాయి ఎపిసోడ్లో చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.